గురు సూర్యుల కలయికతో గురు ఆదిత్య రాజయోగం వచ్చే నెల రోజులు ఈ రాసుల వారికి బోలెడు లాభాలు గురు సూర్యుల కలయికతో అనేక రాసులు ప్రయోజనం పొందుతాయి గురు సూర్యుడి కలయిక మీకు సంపదను ఇస్తుంది అదే సమయంలో మీరు వృత్తిలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి ఈ విధంగా బృహస్పతి సూర్యుడి కలయిక వచ్చే నెల రోజులపాటు పలు వారికి ప్రయోజనం చేకూర్చనుంది సూర్యుడు మిథున రాశిలోకి రావడంతో అనేక రాశులకు మంచి యోగాలు ప్రారంభమయ్యాయి మిథున రాశిలో బుధుడు సూర్యుడు బుధాదిత్య యోగాన్ని ఏర్పరుస్తున్నారని సూర్యుడు గురువు కూడా మిథున రాశిలో ఉన్నారని గురు ఆదిత్య యోగం ఏర్పడుతుందని జ్యోతిష నిపుణులు చెప్తున్నారు గురువు సూర్యుడి కలయిక వల్ల అనేక రాసులు ప్రయోజనం పొందుతాయి గురు సూర్యుడి కలయిక సంపదను ఇస్తుంది అదే సమయంలో వృత్తిలో పురోగతి సాధించే అవకాశాలు ఉన్నాయి గురువు సూర్యుడి కలయిక వచ్చే నెల కొన్ని రోజుల పాటు పలు రాసుల వారికి ప్రయోజనం చేకూర్చనుంది ఒకటి మిథున రాశి మిథున రాశి వారికి ఈ యోగం శుభదాయకంగా ఉండబోతోంది వ్యాపారులకు కూడా ఈ సమయం బాగుంటుంది ఉద్యోగులకు లాభాలు పదోన్నతులు లభిస్తాయి ఆస్తులు వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి వివాహం కాని వారికి పెళ్లి కుదిరే అవకాశాలు కూడా ఉన్నాయి సంతానం నుంచి శుభవార్తలు అందుకుంటారు రెండు కర్కాటక రాశి కర్కాటక రాశివారు ఈ సమయం శుభవార్తలను వింటారు ఆఫీసులో ఏదైనా ప్రాజెక్టుకు సంబంధించినదైనా వ్యక్తిగత జీవితంలో అయినా మీ నిర్ణయాలు మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తాయి మీరు ప్రగతి పథంలో ఉన్నారు ఆర్థిక జీవితంలో మీకు లాభాలు వచ్చే అవకాశం ఉంది కానీ మీరు డబ్బును జాగ్రత్తగా నిర్వహించాలి మూడు రాశి వారు ఉద్యోగంలో ఏ ప్రాజెక్టులోనైనా ప్రశంసలు లభిస్తాయి వ్యాపారంలో ముందుకు సాగడానికి కొత్త మార్గాలు తెరుచుకుంటాయి మొత్తం మీద మీరు ఇప్పటివరకు చేసిన కృషికి మీరు సూర్యుడు మరియు బృహస్పతి కలయిక యొక్క ఫలాలను పొందడం ప్రారంభిస్తారు మీరు ఒక కంపెనీలో ఉంటే మీ సద్భావన పెరుగుతుంది సీనియర్లు మీతో సంతోషంగా ఉండవచ్చు నాలుగు వృశ్చిక రాశి సూర్యుడు బృహస్పతి కలయిక వృశ్చిక రాశివారికి చాలా ప్రయోజనాన్ని ఇస్తుంది ఈ రాశివారికి ఈ వారం ఆర్థిక ప్రయోజనాలు కలిగే సంకేతాలు కనిపిస్తున్నాయి మీకు చాలా విషయాలలో సమస్యలు తక్కువగా ఉంటాయి ఉద్యోగ పురోగతి వ్యక్తిగత జీవితంలో కూడా మీకు బాగుంటుంది సమాజంలో గౌరవం లభిస్తుంది దీర్ఘకాలిక సమస్యలు ఇప్పుడు బాగా తగ్గుతాయి ఐదు మీన రాశి మీన రాశి వారికి ఇప్పటివరకు చేసిన పనికి తగ్గ ఫలితం లభిస్తుంది ఆదాయం పెరుగుతుంది ఖర్చులు తగ్గుతాయి కాబట్టి మీ పొదుపు పెరుగుతుంది ఉద్యోగార్థులకు అదనపు ఆదాయం ఉంటుంది మీకోసం అనేక కొత్త మార్గాలు తెరుచుకుంటాయి